నమస్తే. కోల్కతా రేప్ కేసు మర్చిపోవడానికి ముందే ఒక లాయర్ని అరెస్ట్ చేపించింది మన మమతా బెనర్జీ. సరే, ఆ లాయర్ బయటకు వచ్చి బెయిల్ మీద వచ్చి తన పని తను చేసుకుంటోంది. ఇప్పుడు అదే కోల్కతాలో ఒక లా స్టూడెంట్ని నలుగురు రేప్ చేశారు. అసలు కోల్కతాలో ఇంత దారుణంగా ఏవైతే జరుగుతుందో, అసలు ఈ కంప్లీట్ స్టోరీ కనుక వింటే ఎట్లా మనకి ఇదవుతుంది అంటే, అది కూడా జరిగింది ఇక్కడ బయట కాదు, అదే లాస్ట్ కాలేజ్కి సంబంధించిన వ్యక్తులు ఆ అమ్మాయిని అదే కాలేజ్లో ట్వంటీ ఫిఫ్త్ జూన్ అంటే మొన్నటి రోజున సాయంత్రం ఏడున్నర నుంచి పది యాభై వరకు ఆ అమ్మాయిని చిత్రహింసలు పెట్టి రేప్ చేసి వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత ఈ అమ్మాయి ధైర్యం తెచ్చుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ వాళ్ళు డైరెక్ట్గా అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ టెస్ట్లు చేపించి కన్ఫర్మ్ చేసుకుని ఎవరైతే సస్పెక్ట్స్ అని చెప్పేసి అక్యూజ్డ్ అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్పిందో వాళ్ళని సస్పెక్ట్ లిస్ట్లో జాయిన్ చేసి నలుగురిలో ముగ్గురిని ఆ రోజు అంటే ట్వంటీ సిక్స్త్న వాళ్ళని కస్టడీలోకి తీసుకుని ఈరోజు మార్నింగ్ ఆ మిగిలిపోయిన ఒక్కళ్ళని కస్టడీలోకి తీసుకున్నారు. సిచ్యువేషన్ ఏంటి అంటే, ఎప్పుడూ ఉన్నట్టుగా కోల్కతా అదే లో స్టాండర్డ్స్ని ఎందుకు మెయింటైన్ చేస్తుంది? అక్కడ అంత అంటే జరిగేది ఎక్కడన్నా అన్ఎడ్యుకేటెడ్ ఏరియాస్లోనా అంటే అలా కూడా కాదు. జరిగేది ఏంటి, హైలీ క్వాలిఫైడ్ ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళ దగ్గరే జరుగుతుంది. అంటే ఇలాంటి కోల్కతాలో ఎలాంటి మైండ్ సెట్ జనాలు తయారవుతున్నారు, చదువుకుంటున్నారు అన్నది ఒక్కసారి మనం చూసుకుందాం. ఇలాంటి ఇన్సిడెంట్స్ అట్లీస్ట్ మన దగ్గర అంత ఎక్కువగా జరగట్లేదు, జరుగుతున్నాయి దారుణంగా, కానీ ఎక్కువగా జరగట్లేదు. కొంచెం మన వాళ్ళకి బ్రెయిన్ ఉంది అన్న దీంతో అట్లీస్ట్ చేతనైనంతగా మన వాళ్ళని అవేర్ చేసుకుంటూ ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి దూరంగా ఉంచుకుంటూ ఎటు ఎప్పుడైనా సరే ఇలాంటిది ఒక అప్డేట్ వచ్చింది అంటే అలర్ట్ అయ్యి మన బాధ్యతగా మన వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేసుకుందాం. అంతకు మించి మనం చేయగలిగింది కూడా ఏం లేదు. Thank you. జై హింద్.